కొత్త బిచ్చగాడు పొద్దెరగడన్నట్టుగా ఉంది ఎన్నికల కమిషన్ వ్యవహార శైలి. ఇప్పుడు ఎన్నికల కమిషన్ కొత్తదేమి కాదు, మొదటి నుంచి ఉన్నదే. అధికారుల్లో కొంతమంది మారుతూ ఉంటారు, అది సహజమే. కానీ ఇప్పుడు ఎన్నికల కమిషన్ కొత్తది కాకపోయినా కొత్తదనం చూపించాలనుకుంటున్నట్టున్నారు. పైగా మోడీ ఒక నిరంకుశ నాయకుడిగా వ్యవహరించగలుగుతున్నాడు కదా, ఎన్నికల కమిషన్ కూడా అట్లానే ఎందుకు వ్యవహరించకూడదు అని చెప్పి అనుకుంటున్నట్టున్నారు. మోడీ బాటలోనే పోదలుచుకున్నారు. అందుకేనేమో ఇప్పుడు కొత్తదనం చూపించే ప్రయత్నం. ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి రాజకీయ పార్టీల ఆఫీసులకు బోర్డులు తీసేయాలట. ఇప్పుడు పిచ్చి కుదిరింది, నా తలకాయకు రోకల బండ చుట్టండి అన్నట్టుగా ఉంది ఇది. రాజకీయ పార్టీల ఆఫీసులకు బోర్డులు తీసేయాలట. ఇది ఎక్కడి రూలు? అసలు ఎన్నికల కమిషన్కు కనీస మాత్రమైనటువంటి ఆలోచనలు కూడా లేకుండా పోతున్నాయా? ఇది ఎలాంటి ధోరణి ఎన్నికల కమిషన్ ప్రదర్శిస్తున్నది? ఎన్నికల్లో రాజకీయ పార్టీలు పాల్గొంటాయి, రాజకీయ పార్టీల ఆఫీసులు ఉంటాయి, ఆఫీసులకు బోర్డులు ఉంటాయి, అవి ఎన్నికలకు ముందు ఉంటాయి, ఎన్నికలప్పుడు ఉంటాయి, ఎన్నికల తర్వాత ఉంటాయి, ఎప్పుడూ ఉండేవే. ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఆఫీసులకు కూడా బోర్డు లేకుండా తీసేయాలనడం ఇది తుగ్లక్ చర్య తప్ప మరొకటి కాదు. ఇది ఇంతకంటే హాస్యాస్పదం, అర్ధరహితం ఇంకొకటి లేదు. రాజకీయ పార్టీల కార్యాలయాలకు బోర్డులు తీసేయడమే కాదట, ఇప్పటిదాకా ఉన్నటువంటి రాజకీయ పార్టీల జెండా దిమ్మెలు కూడా తీసేయాలట, వాటి రంగులు మార్చేయాలట. ఆఖరికి ప్రజా సంఘాల జెండా దిమ్మెలు కూడా ఉండడానికి వీల్లేదట. ఇట్లాంటి బాపతు ఎన్నికల కమిషన్కు పనికొస్తారా? అసలు ఈ దేశంలో చట్టం ఉంది, ఒక న్యాయం ఉంది, ఒక రాజ్యాంగం ఉంది అనేటువంటి సోయి లేకుండా ఎన్నికల కమిషన్ అధికారులు వ్యవహరిస్తూ ఉంటే, ఇట్లాంటి అర్ధరహిత చర్యలు చేసేటువంటి వాళ్ళు అధికారుల స్థానంలో ఉంటే ఇంకా ప్రజాస్వామ్యం ఏం కావాలి? ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరిది. ఆంధ్రప్రదేశ్లో సిపిఎం రాష్ట్ర కార్యాలయం దగ్గరకు వచ్చి బోర్డు తీసేయమని డిమాండు. ఆడి నుంచి మిగతా పార్టీల ఆఫీసుల దగ్గరికి కూడా పోయారట, బోర్డులు తీసేయాలట. సిపిఎం ఆఫీస్ ముందున్నటువంటి జెండా దిమ్మెకు తెల్ల రంగు వేసిపోయారు వాళ్లే. అసలు ఏమన్నా కనీస మాత్రమైనటువంటి సోయి ఉన్నోడు ఇట్లాంటి పనులు చేస్తాడా? దేశ చరిత్రలో ఎప్పుడైనా ఉందా? పైగా ఏపీలో అనేక జిల్లాల్లో ప్రజా సంఘాల జెండా దిమ్మెలు కూడా కూల్చివేస్తున్నారు. అంటే రానున్న రోజుల్లో ఇక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కూడా ఉండే అవకాశం లేదు అని ఎన్నికలకు ముందే సిగ్నల్ ఇస్తున్నారా? మోడీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ద్వారా ఈ సంకేతాలు పంపిస్తోందా? మోడీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ద్వారా ఇలాంటి సంకేతాలే పంపించకపోతే ఏపీలో ఎన్నికల కమిషన్కి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? 76 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడూ లేని పని ఇప్పుడు ఎట్లా చేయగలుగుతున్నారు ఎన్నికల కమిషన్ అధికారులు? అంటే ఒక రాష్ట్రంలో ఒక శాంపిల్ చూసే ప్రయత్నం చేస్తున్నారా? ఒక రాష్ట్రంలో శాంపిల్ చూపించి అక్కడి నుంచి ఇక దేశంలో ఎక్కడా కూడా జెండాలు ఉండొద్దు, ఆఫీసులు ఉండొద్దు, రాజకీయ పార్టీలు ఉండొద్దు అని చెప్పబోతున్నారా?
ఇక ఎన్నికల తర్వాత రాజకీయ పార్టీలు బతికి బట్టగట్టే అవకాశం ఉండదనుకోవాలా? ఎన్నికల కమిషన్ ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నటువంటి చర్యలు దేనికి సంకేతాలు? ఇది ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం. ఎన్నికల కమిషన్ అధికారులుగా ఉన్న వాళ్లకు సోయి లేకుండా వ్యవహరిస్తున్నారనో, కనీస పరిజ్ఞానం లేకుండా ఉన్నారనో, రాజ్యాంగం, చట్టం, ధర్మం ఏమీ తెలియని బాపతనో అనుకుంటే పొరపాటు. దాంట్లో అధికారులు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉంటారు, ఉన్నత చదువులు చదివిన వాళ్ళు ఉంటారు, అనేక సంవత్సరాల ఉద్యోగ అనుభవం కలిగిన వాళ్ళు ఉంటారు. ఆషామాషీగా ఏదో నిన్నగాక మొన్న పాస్ అయ్యి వచ్చిన వాళ్ళని పెట్టరు. 76 ఏళ్లుగా అమలు జరుగుతున్నటువంటి తీరు తెలవనోళ్ళు కాదు వీళ్ళు. అయినా ఏపీలో ఈ పని చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా అనుమానించాల్సిందే. మోడీ పాలనలో ఒక కొత్త అడుగు పడుతోంది అని అంటే దాన్ని అనుమానించాల్సిందే. లేదు, ఇది బీజేపీకి ఏమి సంబంధం లేదు, మోడీ ప్రభుత్వానికి ఏమి సంబంధం లేదు, ఏపీలో ఉన్న ఎన్నికల అధికారులు అతిగా వ్యవహరిస్తున్నారు అనేది నిజమైతే తక్షణం వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. తక్షణం వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఇందుకు బాధ్యులు ఎవరో వాళ్ళని చట్టపరంగా శిక్షించాలి. ముందు వాళ్ళందరినీ అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి, ఆ బాధ్యతల్లోంచి తప్పించాలి. ఎన్నికల కమిషన్ బాధ్యతలకు మీరు అర్హులు కారు అని చెప్పేయాలి. ఆ తర్వాత విచారణ జరిపి చర్యలు కూడా తీసుకో. ఇదేమీ చేయకపోతే ఖచ్చితంగా మోడీ ప్రభుత్వాన్ని అనుమానించాల్సిందే, బీజేపీని అనుమానించాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుంది.